Neethi Kathalu TV.
Godavari నది తీరాన గుడివాడ అనే ఒక చిన్న పల్లె కలదు. ఊరి చుట్టూ పచ్చని పొలాలు, చక్కని వాతావరణం, ఎంతో ఆహ్లాదకరమైన గ్రామం. ఊరంతా సిరి సంపదలతో నిండి ఉంటుంది. ఎవరి దగ్గర ఏమున్నా చక్కగా పొరుగు వాళ్లతో పంచుకునే మంచి స్వభావం ఉన్నవారు. కాని ఆ ఊర్లో ఒక ఇంటివారు మాత్రం వేరే రకం. ఈ గ్రామంలో వేమన, మంగమ్మ అనే దంపతులున్నారు. వీళ్లకు మంచి పొలాలు, పెద్ద రైస్ మిల్లు, ఊర్లో పెద్ద ఆస్తులున్నవారు. ఇంత ఉన్నప్పటికీ వేమన చాలా పిసినారి. వీళ్లకు రాజేష్, సురేష్ అనే కొడుకులున్నారు. పెద్ద కొడుకు రాజేష్ తండ్రికి రైస్ మిల్లులో తోడుగా ఉంటాడు. చిన్న కొడుకు సురేష్ ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తాడు. ఒకరోజు ఉదయం వేమన తన భార్యని ఇలా అంటున్నాడు.
ఏం వండుతున్నావు?
పిల్లలకు కాస్త టిఫిన్ చేస్తున్నాను.
రాత్రన్నం మిగిలింది కదా,
వాళ్ళు తినలేరు కదా,
సద్దన్నం చేసి పెడితే తినేవాళ్ళు కదా.
మనం తిందాంలేండి.
అలాంటి అలవాట్లు నేర్పకు.
మరేం చేయమంటారు?
రాత్రి మిగిలిన అన్నాన్ని పెరిగేసి పెట్టి తింటే కడుపులో చాలా చల్లగా ఉంటుంది.
సరేలేండి, ఇంక నుండి అలానే చేస్తాను. మంగమ్మ మనసులో ఇలా అనుకుంటుంది. రోజు రోజుకి నీ పిసినారితనంతో వేగలేక చస్తున్నాం. పిల్లల్ని కూడా తృప్తిగా భోజనం చెయ్యనివ్వడేమో.
అసలు ఎందుకంత వండావు? మన ముగ్గురికి సరిపోయేట్టు వండలేవా?
ఇదేంట్రా బాబు, ఉదయం అయ్యేసరికి ఇలా తినేస్తున్నాడు అని మనసులో అనుకుంటుంది.
సర్దుబాటుతనం నేర్చుకో.
రోజు అలా జరగదు కదండి, ఒక్కొక్కసారి అనుకోకుండా అలా అయిపోతుందిలే.
సర్లేగాని ఇప్పుడు టిఫిన్ అయినా వాళ్ళిద్దరికీ సరిపోయినట్టు చేసావా?
అబ్బో, వీళ్ళిద్దరూ మిగలకుండా తినేస్తే సరిపోతుంది. లేదంటేనా నాకితను అసలు ఇంట్లో ఉంచేటట్టే కనిపించడం లేదు.
ఇంతకీ వీళ్ళిద్దరు లేచారా లేదా?
బయటికెళ్లారండి.
సర్లే, నీ పన్ను గాని
అలాగేనయ్యా,
వాళ్ళొచ్చాక నన్ను కలవమని చెప్పు.
అలాగే చెప్తాను. ఈ లోపలే రాజేషు, సురేషు వచ్చారు.
అమ్మా, ఏం చేశావు?
మీరిష్టంగా తింటారని దోశలు వేశాన్రా.
అబ్బా, చాలా మంచి పని చేశావమ్మా. అమ్మా, ఇంతకీ నాన్న చూసారా?
చూడటమేమిట్రా, ఇప్పటి వరకు నాకు ఆ పంచాయతీయే సరిపోయింది.
నిన్నేమన్నా అన్నారా అమ్మా? నాన్న సంగతి తెలుసు కూడా ఏమన్నా అన్నారా అని అంటావేంట్రా?
ఏమనకపోతేనే ఆశ్చర్యపోవాలి.
అది మాత్రం నిజమేనమ్మా.
ఎప్పుడు ఉన్నదే కదరా.
అవును.
మీరు కడుపు నిండా తినండి, ఏమీ మిగల్చకుండా.
అలాగేనమ్మా. వండితేనే తిడతాడు, ఇక మిగిల్చితే ఇంకేమన్నా ఉందా? అమ్మా, చాలా బాగుంది టిఫిన్. పల్లీలు కొబ్బరి చచ్చడి చాలా బాగుందమ్మా. నాన్న ఇవన్నీ చూసారా?
లేదురా.
అవునా? చూడకుండానే అన్ని తిట్టారంటే ఇవన్నీ చూస్తే ఇంకేమన్నా ఉందా?
మీరు తిన్నాక మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళండి, మిమ్మల్ని రమ్మని చెప్పారు.
అలాగే వెళ్తామమ్మా.
సురేష్, రాజేష్ తినడం అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్తారు.
నాన్నగారు, మీరు రమ్మన్నారని అమ్మ చెప్పింది. ఆ, వచ్చారా? వచ్చానన్నా. నువ్వీరోజు ఉద్యోగానికి వెళ్తావా? వెళ్తానన్నా. ఈరోజు సెలవు లేదైతే. ఏనాన్నా, పనేమైనా ఉందా? పొలానికి ఎరువులేసే పనుంది, మరి సెలవు లేదు కదా. ఈరోజైతే సెలవు లేదు నాన్నా, రేపు సెలవుంది, నేను వేసేస్తానుగా. ఈరోజు మన రైస్ మిల్లు దగ్గర పని చాలా ఎక్కువగా ఉంది. అవునా? లేకపోతే ఆ పని నీకే అప్పజెప్పేవాణ్ణి. రేపు వేస్తానులే నాన్న అయితే. సరేలే, ఈరోజు మరి నువ్వు సెలవు పెట్టకు. అలాగే నాన్న. నీకు నిన్న మన పక్కూరి సుబ్బారావు ఖాతా చూడమని చెప్పాను, చూశావా? చూశానన్నా. అతను మనకి ఎంత ఇవ్వాలి? ఇంతకుముందు ఇరవై ఐదు బస్తాలు తీసుకెళ్లారు. మనకి డబ్బులెంత ఇచ్చారు? ఐదు వేలు ఇచ్చారు. అన్నీ బాగానే రాశావుగా? బాగానే రాశానన్నా. ఈరోజు సుబ్బారావు గారు బియ్యం బస్తాల కోసం వస్తారు, అందుక అతని ఖాతా చూడమని చెప్పారు. అవును నాన్నా, మీరు మాట్లాడుతూ ఉండండి, నాకు సమయం అవుతుంది, నేను వెళ్తాను. సరే సరే, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు. అలాగే నాన్నా. సరే, నువ్వు వేగంగా బయలుదేరితే మనం కూడా రైస్ మిల్లుకి వెళ్ళాలి. నా పని కూడా అయిపోయిందన్నా. ఈరోజు రైస్ మిల్లుకి చాలామంది బియ్యం బస్తాలు తీసుకెళ్ళడానికి వస్తారు. అయితే మనం త్వరగా వెళ్దాం నాన్నా.
ఇలా మాట్లాడుకుంటూ రైస్ మిల్లు దగ్గరికి వెళ్తారు. ఈ లోపల కూలీలు కూడా మిల్లు దగ్గరికి వస్తారు.
ఈరోజు ఎక్కువ పనుందని చెప్పి అందరినీ వేగంగా రమ్మని చెప్పాను కదా. మేము అందుకే వచ్చేసామయ్యా. మిగతా వారెక్కడున్నారు? వత్తంటారు ఏమనగారు. ఎవరికీ సమయానికి వద్దామనే ఉండదు. సర్లేనన్నా, మీరు తాళం తీసి దుకాణం తీయండి. ఒక్కరికి కూడా బుద్ధి లేకుండా పోతుంది. డబ్బులు తీసుకుంటున్నామని కొంచెం కూడా లేదు. అలా ఏం లేదులేండి, సమయానికి రావాలి కదా.
మిగతా కూలీలు వస్తారు.
అయ్యో, బాగా ఆలస్యమైనట్టుంది. ఈరోజు తనతో తిట్లు కావాల్సిందే. హా, ఈ పిసినారోడికి బాగా బలైపోయినట్టున్నాం.
సమయానికి బస్సులు దొరక్క ఆలస్యమైందయ్యా. ఏదో ఒక సాకులు చెప్పటం మీకు బాగా అలవాటైన పనేగా. అట్ట ఏం కాదయ్యా, పనికొచ్చిందే ఆలస్యం, ఇంకా మాటలెందుకు గాని త్వరగా పనిచేసి పెట్టండి. అట్టగేనయ్యా, త్వర త్వరగా పని కానియండి, లారీలొచ్చి బయటున్నాయి.
నాన్నా, సుబ్బయ్య గారు వచ్చారు. ముందు అతనికి ఎన్ని బస్తాలు కావాలో అడిగి వివరం తెలుసుకో. ఒక యాభై బస్తాలు కావాలన్నారు. అయితే ముందుగా సుబ్బయ్య గారికే లారీ లోడ్ చేయించు. అలాగే వేయిస్తానన్నా.
ఇలా వీళ్ళ వ్యాపారం జరుగుతూ ఉండగా ఒకరోజు వేమన గారి ఇంటికి చుట్టాలొస్తారు. మంగమ్మ పుట్టింటి వాళ్ళు, వాళ్ళ అన్నయ్యలు వదినలు వస్తారు. అన్నయ్య, వదినలు బాగున్నారా?
మేం బాగానే ఉన్నాం. మీరు బావున్నారా?
ఎన్ని రోజులైంది మీరొచ్చి?
తీరిక లేక రాలేకపోయాం.
మనుషులన్నాక మనకి ఎప్పుడూ తీరికుండదు, మనమే తీరి. వేమన వస్తారు. వేమన వీళ్ళందర్నీ చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయి
ఏమైందిరా బాబు, వీళ్ళందరూ కట్టకట్టుకుని ఒకేసారి వచ్చారు ఏంటి
అని అనుకుంటూ ఉంటాడు మనసులో.
చుట్టాలందరూ బావున్నారా?
బాగున్నాం బావగారు, మీరు బాగున్నారా?
ఆ బావున్నామేదో.
సరే, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను లోపలికెళ్ళి పానీయాలు ఏమైనా తీసుకొనొస్తాను.
ఎండను పడి వచ్చినట్టున్నారు, మజ్జిగ ఏదైనా తీసుకురా.
హా, అలాగే. మంగమ్మ లోపలికి వెళ్లడం చూసి వేమన తన వెనకాల వెళ్ళాడు.
ఏంటి ఒక్కసారిగా సంతంతా వచ్చి మనింటి మీద పడ్డారు?
వాళ్ళు చాలా రోజుల తర్వాత వచ్చారు కదా, అలా మాట్లాడతారేంటి?
ఎందుకు? తిండి దండగా.
అలా అనుకుంటే బంధుత్వాలు ఎలా బాగుంటాయి?
ఇంతకీ ఏం వంట చేస్తావు?
ఏవైనా రెండు కూరలు చేసి సాంబార్ చేస్తాను.
ఎందుకు? ఒక్క కూర చెయ్యి, పెరుగుందిగా సరిపోతుందిలే.
ఈయన పిసినారితనంతో పరువు తీసేలా ఉన్నాడు అని అనుకుంటుంది.
అలాగే అన్నం కూడా కొంచెం వండు.
ఇదంతా విన్న చుట్టాలు,
ఏంటితను మరీ ఇంత పిసినారోడా? ఇలాంటి వాడితో పాపం సంసారం ఎలా ఈదుతుందో మంగమ్మ.
భోజనాలు చేద్దురు గాని రండన్నయ్య, వదినలు.
వేమనగారు అన్నీ చాలా పొదుపుగా వాడుతున్నట్టున్నారు.
ఆయన అన్ని చాలా జాగ్రత్తగా వాడుతారు.
జాగ్రత్త, పొదుపు ఉండొచ్చు కాని అవి అన్ని విషయాల్లో పనికిరావు.
హా, అవును.
మరి తిండి విషయంలో కూడానా?
ఆ రోజు రాత్రి అలా గడిచిపోగా ఉదయం చుట్టాలు లేచి మంగమ్మతో ఇలా అంటున్నారు.
ఈరోజు వంటంతా మేమే చేసుకుంటాం.
అదేంటి, నేనుండగా మీరు వంట చేసుకోవడం ఏమైనా బాగుంటుందా?
ఈ ఒక్కరోజుకి ఏం పర్వాలేదు.
అది చూసిన వేమన,
ఏంటి వాసనలు? డబ్బులంతా ఇలాగే వృధా చేస్తున్నావు.
మేం మా డబ్బుల్తో చేస్తున్నాం. వేమనగారు, మీ డబ్బులు వృధా కాదులేండి.
అవునయ్యా. ఇలా వంట చేసుకుని చుట్టాలు వేమన కుటుంబమంతా కూడా కడుపు నిండా సంతృప్తిగా తింటారు. ఆ రోజు నుండి వేమన అవసరమైనప్పుడు ఖర్చు పెట్టి బంధువులను ఎలా గౌరవించాలో తెలుసుకున్నాడు. ఈ కథలోని నీతేంటంటే, ధనం ఎంత దాచుకున్నా బంధువులు లేకపోతే మనిషి ఒంటరివాడే. అనగనగా రంగయ్యపాలెం అనే ఒక ఊరుండేది. ఆ ఊరు మరియు ఆ ఊర్లో ప్రజల దురదృష్టమేమో కాని ఆ ఊరికి అస్సలు వర్షాలే పడవు. జనాలంతా నిత్యం నీటి కోసం అలమటిస్తూ బ్రతికేవారు. తాగడానికి నీళ్లు లేనప్పుడు ఇంకా పంట పొలాలకి నీటి సదుపాయం ఏముంటుంది? పొలాలన్నీ పూర్తిగా ఎండిపోయి ఎన్నో సంవత్సరాల క్రితమే బీడు భూములుగా మారిపోయాయి. ఆ ఊరి జమీందారు పెద్ద మోసగాడు. పనివాళ్లతో పక్క ఊరి చివర ఉన్న నది నుండి నీళ్లు మోయించుకుని తన అవసరానికి సరిపడా వాడుకోగా మిగతావి ఊర్లో వాళ్లకి చాలా ఎక్కువ ధరకి అమ్మేవాడు. ఏ దిక్కులేని ప్రజలు అవసరం కోసం కొనుక్కుని మరీ తాగేవారు.
ఎరా, రావటానికి ఎంత ఆలస్యమైంది? అయ్యా, ప్రతిరోజు అంత దూరం నీళ్లు నడుచుకుంటూ మోసుకొచ్చేసరికి కాళ్ళన్నీ నొప్పులు వచ్చేస్తున్నాయి అయ్యా. అందుకే ఈ పొద్దు కొంచెం ఆలస్యమైందయ్యా. పనులు చేస్తే అప్పుడప్పుడు దెబ్బలు తగలటం సహజమే, అవే తగ్గిపోతాయిలే. రేపటి నుంచి సమయానికి రా. అలా కాదయ్యా, తినటానికి కూడా తిండిలేక, ఈ ఊళ్ళో పెద్దగా పనులు లేక ఇంత కష్టమైన పని చేయడానికి వచ్చాం. మీరేమో సమయానికి జీతం కూడా ఇవ్వటం లేదు. ఆసుపత్రికి వెళ్ళలేక, మందులు కొనుక్కోలేక ఇబ్బందులు పడుతున్నామయ్యా. ఈ గాయాలు ఎట్టగయ్యా నయమయ్యేది? ఏంట్రా ఊరుకుంటున్నానని ఎక్కువ మాట్లాడుతున్నావు? సమయానికి పనికి రమ్మంటే ఎదవసాకులు చెప్తున్నారు. జీతం మాత్రం సమయానికి ఇచ్చేయాలి ఎదవలకి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఎల్లి ముందు పని పూర్తి చేసుకుని రండి
అంటూ కసిరి పంపించేస్తాడు. అదే ఊర్లో వీరయ్య అనే చెప్పులు కొట్టుకునేవాడు ఉండేవాడు. తన కొడుకు సురేష్ని కష్టపడి చదివించుకున్నాడు. సురేష్ తెలివైన విద్యార్థి కనుక మంచి కళాశాలలో ఉచితంగా చదువుకున్నాడు. చదువు పూర్తి చేసుకుని సెలవులకి ఇంటికొస్తాడు.
నాన్న సురేషు, బావున్నావా? బావున్నా నాన్న. నా చివరి సంవత్సరం పరీక్షలు పూర్తయిపోయాయి. ఇక నా చదువు పూర్తయిపోయినట్లేనన్నా. చాలా సంతోషం రా నాన్న. పోనీలే, ఎలాగో కష్టపడి నీ చదువు పూర్తి చేయగలిగాను. ఇంకా మంచిగా ఏదైనా ఉద్యోగం తెచ్చుకుని బయటూరులో మంచిగా స్థిరపడరా. అలా అంటావేంటి నాన్న? చిన్నప్పటి నుంచి మన ఊరి పరిస్థితి చూస్తున్నాను. ఈ ఊర్లో ప్రజలు పడే బాధని చూస్తున్నాను. ఈ ఊరిని ఎలాగైనా బాగుపరచాలనే ఉద్దేశంతోనే నేను ఇంతదాకా చదువుకున్నాను.
నీకిలాంటి మంచి ఉద్దేశం ఉంది చూడు, అందుకు నాకు చాలా సంతోషంగా ఉందిరా. కానీ నువ్వేం చేసినా ఈ ఊరిని బాగుపరచలేవు. ఎందుకంటే ఈ ఊరికొచ్చిన సమస్య మనుషులు తీర్చగలిగేది కాదు. వర్షం పడ్డం పడకపోవటం అనేది ప్రకృతికి సంబంధించిందిరా. దాన్ని నువ్వు నేను ఏమీ చేయలేం. నా మాటిని మంచి ఉద్యోగం చూసుకొని ఈ ఊరు వదిలి వెళ్ళిపోరా. అయ్యో నాన్న, మనుషులు సాధించలేనిదంటూ ఏదీ లేదు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది. ఇది మనం పుట్టి పెరిగిన ఊరు, మనకి జీవనం నేర్పిన ఊరు. ఈ ఊరి బాగోగుల బాధ్యత మనది
అంటూ తన తండ్రి మాటని కొట్టిపడేస్తాడు. తర్వాత రోజు తన ఊర్లో ప్రజలందర్నీ ఒక చోటుకు పిలిచి సమావేశం పెడతాడు.
రంగయ్యపాలెం ప్రజలారా, మన ఊరి పరిస్థితి గురించి కొత్తగా నేను వివరించక్కర్లేదు. ఏ ఊరికి లేని దుస్థితి మన ఊరికి పట్టింది. వర్షాలనేవి మన ఊర్లో పడట్లేదు కాబట్టే పంటలు పండటం లేదు. తాగునీరు కూడా కొనుక్కునే దుస్థితి ఏర్పడింది. నీరు లేకుండా ఏ పని సాధ్యపడదు. ఇక ఈ కష్టాలు అనుభవించింది చాలు. మన ఊరిని మనం అందరం కలిసి బాగు చేసుకోవాలి. అందుకు నా దగ్గర ఒక ఉపాయం ఉంది. నాతో చేతులు కలిపేవారు నాతో రండి
అని అంటాడు సురేష్. ఆ సమావేశానికి జమీందారు కూడా వస్తాడు.
ఈ సురేషు పెద్ద చదువులు చదువుకున్నాడు. నిజంగానే ఈ సమస్యకి పరిష్కారం ఆలోచించే ఉంటాడు. ఇలా అయితే నా వ్యాపారం మూతపడిపోతుంది. ప్రజల నుంచి డబ్బులు దోచుకోలేను. ఎరా సురేషు, రెండు ముక్కలెక్కువ చదువుకునేసరికి అహంకారం పెరిగినట్టుంది నీకు. నిన్నగాక మొన్న పుట్టావు నువ్వు. ఈ సమస్య గురించి మేము చెయ్యని ఆలోచన అంటూ లేదు. ప్రజలారా, వీడు పట్నంలో చదువుకొని వచ్చాడు. పల్లెటూరి జనం అమాయకులనుకొని ఏవో పనికి మాలిన సలహాలిచ్చి మీ డబ్బు దోచేదానికి పన్నాగాలు పన్నుతున్నాడు. నేను మీ మంచి కోరేవాడిగా చెప్తున్నాను, వీడి మాట విని మోసపోవద్దు. మన జమీందారు చెప్పింది నిజమే. ఇన్నేళ్ళు ఎవరూ చేయలేంది ఇప్పుడు ఈడొచ్చేం చేస్తాడు? ఆయన వర్షాలు పడకపోతే ఈడు మాత్రం ఏం చేయగలడు? మంత్రం వేసి మేఘాలు రప్పిస్తాడా? పదండి పదండి, మన సమయం అంతా వృధా అయింది ఈరయ్య కొడుకు వల్ల
అనుకుంటూ జనమంతా అక్కడి నుండి వెళ్ళిపోతారు. జమీందార్ తన పన్నాగం పన్నింది అనుకుంటూ తన మనసులో సంతోషిస్తూ అక్కడి నుండి బయలుదేరుతాడు. వెళ్తూ వెళ్తూ,
ఒరే మల్లన్న, నువ్వు వీరయ్య మంచి మిత్రులు గదా. నాకెందుకో మనం ఎవరం లేకపోయినా ఆ సురేష్ ఏదో ఒకటి చేస్తాడనిపిస్తుంది. నువ్వు వాడికి సహాయం చేస్తానని వెళ్ళి వాడి పథకాలన్నీ నాకు చెప్పు. నీకు నేను డబ్బిస్తాను. అలాగేనయ్యా, డబ్బిస్తా అంటే మీరెలా చెప్తే అలా చేస్తానయ్యా. <laughs> చూసావారా ఏమైందో? నీతో పాటు ప్రజలు నన్ను కూడా తిడుతున్నారు. ఇప్పటికైనా నీ ఆలోచన మానుకోరా. ఊర్లో వాళ్ళు నన్ను నమ్మటం లేదంటే నేను సహిస్తానన్నా. నువ్వు కూడా నన్ను నమ్మకపోతే ఎలా నాన్నా? నాకు నీ సహాయం కావాలి. సర్లేరా, నేను నీకు సాయపడతాను. చెప్పు, ఏం చేద్దాం? ఈరయ్యా, ఓ వీరయ్యా.
ప్రజలెవరికీ నీ కొడుకు మీద నమ్మకం లేదు, కానీ మనం మిత్రులం. నాకు నీ మీద ఎంత నమ్మకం ఉందో నీ కొడుకు మీద కూడా అంతే నమ్మకం ఉంది. నేను కూడా మీతో చేతులు కలుపుతానులే. ఇంతకీ ఏం చేద్దాం అనుకుంటున్నారు? ధన్యవాదాలు మల్లన్న. సంతోషం, మనకి మరొకరు తోడయ్యారు. మనం నీళ్లు ఏ విధంగా తీసుకొచ్చినా అవి ఉంచటానికి మనకి చెరువులు కావాలి.
ఈ విధంగా ముగ్గురు మాట్లాడుకుంటారు. వెంటనే మల్లన్న ఆ సమాచారాన్ని జమీందారుతో చెప్పేస్తాడు.
ఓహో, ఇదా వీడి మొదటి ఆలోచన. రేయ్, వెంటనే మన ఊర్లో ఖాళీ జాగాల్లో మొక్కలు నాటేంట్రా. నాటిన మొక్కల్ని పీకడానికి వాడు సంకోచిస్తాడు
అని తన పనివాళ్లతో చెప్పి ఊర్లో ఉన్న ఖాళీ స్థలాలలో మొక్కలు నాటించేస్తాడు.
ఇదేంటి నాన్న, నిన్నటిదాకా లేని మొక్కలు మనం చెరువు తవ్వుదామనుకోగానే నాటేశారు. వీటిని మనం పీకలేం కూడా. ఇదంతా మల్లన్న చేస్తున్న మోసంరా. మనం ఇంకెవ్వర్నీ నమ్మొద్దురా సురేషు, మనిద్దరమే ఏదైనా చూసుకుందాం. సరే నాన్న, నా ఆలోచన ఏంటంటే పక్కూర్లో ఉన్న నది నుంచి మన ఊరికి గొట్టాల ద్వారా కుళాయి కడదాం. అందరి సహాయంతో అనుకున్నా, కానీ మన ఇద్దరమే చెయ్యాలి. ఇప్పుడు అది అందరి కళ్ళల్లో పడుతుంది. ఆ జమీందారు మనల్ని ఎలాగోలా ఆపేస్తాడు. నీ ఆలోచన నాకు నచ్చిందిరా. ఈరోజు రాత్రి నిన్నో చోటుకి తీసుకెళ్తాను. ఎక్కడికి ఏంటి అని అడగద్దు. సరే.
ఇక ఆ రోజు రాత్రి ఊర్లో అందరూ పడుకున్నాక సురేష్ని వీరయ్య చాలా దూరం నడిపించి ఒక అడవికి తీసుకెళ్తాడు. నడుస్తూ ఉండగా ఆ అడవి చివర ఒక అద్భుతమైన జలపాతం ఉంటుంది.
ఇదేరా నేను చూపించాలనుకుంది. నది నుండి మన ఊరికొచ్చే దారి అందరికీ కనబడుతుంది. కానీ ఇది నిర్మానుష్యమైన అడవి. ఈ జలపాతం నుంచొచ్చే నీరు స్వచ్ఛమైన నీరు. నువ్వు చెయ్యాలనుకుందేదో ఇక్కడి నుంచే చెయ్యొచ్చు, ఎవరికీ కనబడదు కూడా. స్వచ్ఛమైన నీరు దొరికింది సరే, కానీ నాన్న, ఇక్కడి నుంచి మన ఊరు చాలా దూరం కదా. గొట్టాలు కావాలి, వాటిని ఎలా సంపాదిస్తాం? ఇది కూడా ముందే ఆలోచించి ఇక్కడికి తీసుకొచ్చాన్రా.
వీరయ్య సురేష్ని ఒక రెండడుగులు పక్కకి తీసుకెళ్తాడు.
ఇదిగో వెదురు చెట్లు, ఇవి మనకి నీరు ప్రయాణించటానికి గొట్టాలుగా పనిచేస్తాయి. అద్భుతం నాన్న, మీరు మనకి కావాల్సినవన్నీ అడవిలో ఉన్నాయి. కష్టపడి పనిచేయటం మాత్రమే మిగిలింది
అని తన సంతోషాన్ని తన తండ్రితో వ్యక్తపరుస్తాడు సురేష్. ఇంకా ప్రతిరోజు రాత్రి ఇద్దరు తండ్రి కొడుకులు అడవికి వెళ్తూ వెదురు చెట్లతో అడవిలో ఉన్న జలపాతం నుండి వాళ్ళ ఊరు వరకు ఒక పెద్ద గొట్టాన్ని నిర్మిస్తారు. ఒక వారం రోజులకి వాళ్ళ ఇంటి వరకు ఆ గొట్టాన్ని నిర్మించేశారు.
నాన్న. ఇంతవరకు కష్టపడి గొట్టాన్ని ఇక్కడి వరకు తెచ్చాం, బానే ఉంది. కానీ ఇప్పుడు ఈ నీటిని ఎక్కడ వదులుతాం? ఎక్కడ నిల్వ ఉంచుతాం?
ఆ జమీందారు గారు ఓ తింగరుదవరా. నీరు లేని ఊళ్ళో మొక్కలు నాటితే వెట్టా బతుకుతాయి. ఈ వారం రోజులకి అవి ఎండిపోయి వాడిపోయాయి కూడా. మనమేం చేయటం లేదని జమీందారు కొత్త ప్రయోగాలు కూడా ఏమీ చేయలేదు. నిజమేనన్నా. అయితే మన ఇంటి పక్కన చాలా పెద్ద ఖాళీ స్థలం ఉంది కదా, ఈరోజు రాత్రి అక్కడ చెరువు తవ్వేసి ఈ గొట్టాన్ని అందులో దించేసి మూత మూసేద్దాం. తెల్లారేసరికి మొత్తం నీటితో నిండిపోతుంది.
ఆ రోజు రాత్రి ఇద్దరు తండ్రి కొడుకులు అనుకున్నట్టే చెరువు తవ్వి ఆ చెరువుని నీటితో నింపేశారు. మరుసటి రోజు జనాలంతా గుమికూడి వాళ్ళ ఊర్లో చెరువు నిండే అంత నీరుని చూసి ఆశ్చర్యపోయారు
చూశారా ప్రజలారా, మన ఊరికి సమస్య అంటే అది మన సమస్య లెక్క. మన సమస్యలకి పరిష్కారం మనమే వెతుక్కోవాలి. అంతేకాని ఇలాంటి జమీందారుల దగ్గర మోసపోయి తాగే నీరుని కూడా భారీ ధరలకి అమ్మి జనాల్ని పీడించి తినేవాళ్ళని ప్రోత్సహించకూడదు. ఇక నుంచి ఈ నీరు మనందరిది. మీరు కూడా మా నాన్న నేను చేసినట్టుగా పక్కాగా చేసుకోండి. మీ ఇంటి దగ్గరలో నీటిని నింపుకోండి. వర్షాలు పడవు కనుక మనకి ఇదే ఆదుకుంటుంది ఆపద సమయంలో.
అని చెప్తాడు సురేష్. ప్రజలంతా జమీందారుని చీకొడతారు. వీరయ్యని తన కొడుకు సురేష్ని క్షమాపణ కోరి వాళ్ళు చేసిన మేలుకి అభినందించి వీళ్ళలానే సొంతంగా నీటిని వాళ్ళ ఇళ్లకు తెప్పించుకున్నారు. నీటి సమస్య నుండి పూర్తిగా బయటకొచ్చి సంతోషంగా జీవించసాగారు.